హలో, నేను మిసేశ్వరం. Hyderabad real estate విచిత్రమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఊహకు అందనటువంటి పరిస్థితులు. ఎందుకనంటే ఒకవైపు ఏమో అనరాక్ లేటెస్ట్గా ఇచ్చినటువంటి డేటా ప్రకారం నలభై లక్షలకి తక్కువగా, అంటే సామాన్యులకు అందుబాటులో ఉండేటువంటి ఇళ్ల కొనుగోలు జరగట్లేదు హైదరాబాద్లో అని చెప్పి అన్రాక్ ఇచ్చినటువంటి తాజా రిపోర్టు. బెంగళూరు, చెన్నై ఈ రెండు నగరాల్లో ఇళ్ల కొనుగోళ్లు గతం కంటే బాగా ఉన్నాయి, మెరుగ్గా ఉన్నాయి, మెరుగుపడ్డాయి. కానీ హైదరాబాద్లో గత ఏడాది కంటే ఈ సంవత్సరం ఇళ్ల కొనుగోళ్లు భారీగా తగ్గిపోయాయి. అది కూడా అఫోర్డబుల్ ప్రైస్తో ఉండేటువంటి ఇళ్ల కొనుగోళ్లే తగ్గిపోయాయి అని చెప్పి అన్రాక్ ఇచ్చినటువంటి report. At the same time Microsoft ఒక బిల్డింగ్ని అద్దెకు తీసుకుంది. దాదాపు ఐదు కోట్ల రూపాయలు అద్దెతోటి రెండు లక్షల తొంభై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణాన్ని అద్దెకు తీసుకుంది మైక్రోసాఫ్ట్. ఇది రియల్ ఎస్టేట్లో ఒక పెద్ద న్యూస్గా తాజాగా నిలుస్తుంది. మరి మైక్రోసాఫ్ట్ వచ్చి ఇంత పెద్ద ఎత్తున అద్దెకి తీసుకుంది కాబట్టి హైదరాబాద్లో కొనుగోళ్లకు నోచుకోనటువంటి అనేకమైనటువంటి ఫ్లాట్లు, కొన్ని లక్షల ఫ్లాట్లు, నాలుగు నుంచి ఐదు లక్షల ఫ్లాట్లు ఉన్నాయని చెప్పి అంటూ ఉన్నారు. ఈ ఫ్లాట్ల కొనుగోళ్లు మెరుగుపడతాయా అంటే మెరుగుపడే అవకాశం లేదు. కారణం ఏంటి? అన్రాక్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం అఫోర్డబుల్ ప్రైస్ ఉండేటువంటి ఇల్లు కొనుగోళ్లే జరగట్లేదు అని అంటే పేద మధ్యతరగతి వర్గాలు లేదా above middle class, middle class ఈ కొనుగోళ్లకు దూరంగా ఉంటున్నాయి. దానికి కారణం ఏంటి? హైదరాబాద్లో కృత్రిమంగా ధరలను పెంచేశారు. అది కొంచెం మందగించింది అని చెప్పి భావి అలాంటి అభిప్రాయం, అలాంటి రిపోర్ట్స్ రాగానే ఇమీడియట్గా ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఏదో ఒక రకంగా ప్రభుత్వ భూముల్ని వేలానికి పెడుతుంది. అక్కడ మళ్ళా కృత్రిమంగా ధరలను పెంచి hyderabad real estate తగ్గలేదు, hyderabad real estate బాగుంది అనేటువంటి ఒక భ్రమని కల్పించలేక ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం కూడా. ఇప్పుడు ఈ రీసెంట్గా కూకట్పల్లిలో వేలం పెడితే అది ఎకరం పది కోట్ల దాకా పోయిందని చెప్పి అంటున్నారు. సో ఇలా రకరకాలుగా ఒక బూస్టప్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అన్రాక్ లాంటి నమ్మదగ్గ సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకుంటే హైదరాబాద్లో గత ఏడాది కంటే ఈ సంవత్సరం కొనుగోళ్లు కానటువంటి, అమ్మ లేనటువంటి ఫ్లాట్ల సంఖ్య దాదాపు తొమ్మిది శాతం పెరిగిందని చెప్పి ఇస్తున్నారు. నైన్ పర్సెంట్ గత ఏడాది కంటే ఈ సంవత్సరం విక్రయానికి నోచుకున్నటువంటి ఇల్లు, ఫ్లాట్లు ఉన్నాయని అంటే hyderabad real estate ఎంత పతనావస్థలో ఉందో అర్థమవుతుంది. కాకపోతే ఇప్పుడు మైక్రోసాఫ్ట్ వచ్చింది, మైక్రోసాఫ్ట్ స్పేస్ కొంది కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ స్పేస్ వాల్యూ, వాణిజ్యపరమైనటువంటి స్పేస్ వాల్యూ పెరిగే అవకాశం ఉందనేటువంటి ఒక ఒపీనియన్ అయితే వస్తుంది. కానీ బట్ మైక్రోసాఫ్ట్ వచ్చినందువల్ల మిగతా కంపెనీలు కూడా ఈ స్పేస్ని కొనుగోలు చేస్తాయంటే ఆఫీసు స్పేస్ని కూడా కొనుగోలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ వ్యాపారాలు ఉన్నాయి. అందుకే హైదరాబాద్లో వాణిజ్య సముదాయాల్లో స్పేస్ చాలా ఖాళీగా ఉన్నాయి. ప్రతి చోట మీకు స్పేస్ ఖాళీగా ఉంది. ఎవరు వస్తారా, ఎవరు వచ్చి అద్దెకి తీసుకుంటారా అనే పరిస్థితుల్లో యజమానులు ఉన్నారు. అలాగే ఇళ్ళ కూడా, ఇళ్ళకు సంబంధించి కూడా అనేకమైన బిల్డర్స్ ఫ్లాట్లు అమ్ముకోవట్లేదు, అమ్ముకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అమ్మకపోగా వాళ్ళ రేట్లు అయితే తగ్గట్లేదు. ఆ కారణంగా బ్యాంకులకి వాళ్ళు ఇంటరప్ట్ అవుతున్నారు. బ్యాంకులకి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టడానికి కొన్ని కంపెనీలు సిద్ధమయ్యి ఆల్రెడీ కొన్ని కంపెనీలు ఎగ్గొట్టి వెళ్ళిపోయాయి కూడా. ప్రీలాంచ్ పేరుతోటి మోసం చేసేటువంటి కార్యక్రమానికి కొన్ని కంపెనీలు రంగం సిద్ధం చేసుకొని ప్రీలాంచ్ దిశగా వెళ్తూ ఉన్నాయి. పదిహేను వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి హైదరాబాద్లో ఉండేటువంటి real estate కంపెనీలు వెళ్ళిపోయాయి. ఇంకా మరి కొన్ని కంపెనీలు ఆ జాబితాలో ఉన్నాయి అనేది real estate నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇది రియల్ ఫ్యాక్ట్. కానీ real estate బాగుంది, real estate ధరలు తగ్గలేదు అనే ఒక ప్రాపగండా మధ్యలో ఉండేటువంటి బ్రోకర్లు కానీ, లేదంటే మధ్యలో ఉండేటువంటి బిజినెస్ పీపుల్ కానీ, లైజనింగ్ ఆఫీసర్స్ వీళ్ళు బూస్టప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి తగిన విధంగా ప్రభుత్వం కూడా దాని ఆదాయం కోసం ఎక్కడో దగ్గర ప్రభుత్వ భూములు వేలం వేసి భూముల రేట్లు ఉన్నాయని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు తాజాగా మనకు వచ్చినటువంటి న్యూస్ చూస్తే అన్రాక్ రిపోర్ట్ చూద్దాం. అన్రాక్ రిపోర్ట్ ఇది. అన్రాక్ రిపోర్ట్ ఏంది? హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో స్లంప్ వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. బిల్డర్లు పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టుల్లో అమ్మకం కాని ఫ్లాట్లు పెరిగిపోతున్నాయి. ఇది అమ్మకం కానిటువంటి ఫ్లాట్లు పెరిగిపోతున్నాయి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది కానీ కొనుగోలు చేయకుండా ఉండిపోతున్నాయి. ఫలితంగా వారి పెట్టుబడి అక్కడ స్టక్ అయిపోతుంది. కొత్త ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది. ఇటీవల అన్రాక్ రిపోర్ట్లో ఈ అంశం పెద్ద సమస్యగా మారిందని వెల్లడైంది. అన్రాక్ తేల్చింది బిల్డర్లు కుప్పగూలిపోయేటువంటి పరిస్థితి నెలకొంది అని. అన్రాక్ రిపోర్టు ప్రకారం దేశంలోని టాప్ సెవెన్ సిటీల్లో అఫోర్డబుల్ హౌసింగ్ అంటే నలభై లక్షలు లోపు, లేదంటే అరౌండ్ ఫార్టీ ల్యాక్స్ అనుకోండి, నలభై లక్షల లోపు, నలభై లక్షలకి నలభై యాభై లక్షల మధ్యలో ఉండేటువంటి వీళ్ళు గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు క్వార్టర్ వన్లో ఈ ఏడాది క్వార్టర్ వన్కి పోలిస్తే పంతొమ్మిది శాతం తగ్గింది. అంటే ఓవరాల్గా బాగుంది సెవెన్ మెట్రో సిటీస్లో. అయితే విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు దీంట్లో నా ఒక లక్ష నలభై వేల యూనిట్ల నుండి ఒక లక్ష పదమూడు వేల లక్షల యూనిట్లు తగ్గింది. అంటే గత ఏడాది నలభై నా ఒక లక్ష నలభై వేల యూనిట్లు ఉంటే ఇది అమ్మకానికి రెడీగా ఉంటే కొనుగోలు చేయడం చేసేవాళ్ళు ఎవరు లేక ఖాళీగా ఉంటే ఈ ఏడాది అది ఒక లక్ష పదమూడు వేలకు పడిపోయింది. అంటే తగ్గిందంటే కొంచెం కొనుగోలు చేశారు. కానీ హైదరాబాద్లో విచిత్రమైన పరిస్థితి ఏంటది? హైదరాబాద్లో ఈ ట్రెండ్కి వ్యతిరేకంగా అఫోర్డబుల్ స్టాక్ అంటే గత ఏడాది కంటే అమ్ముకోలేనటువంటి ఇళ్ల శాతం తొమ్మిది శాతం పెరిగిందని చెప్పి ఇచ్చింది అన్రాక్. నైన్ పర్సెంట్ పెరిగింది. అంటే అందుబాటు ధరల్లో ఉన్న ఇల్లు కూడా అమ్ముడు కావడం లేదు. హైదరాబాద్లో అమ్మకం కాని ఫ్లాట్ల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఈ సమస్య హైదరాబాద్కి ఎక్కువగా ఉంది. బెంగళూరులో అమ్మకం కాని ఫ్లాట్ల సంఖ్య సగానికి సగం తగ్గింది. చెన్నైలో అప్పులో ఉంది. అయితే ఆయా నగరాల్లో real estate మెరుగుపడింది అనుకోవచ్చు. గతంలో హాట్ కేకులు అమ్ముడుపోయే హైదరాబాద్ ప్రాపర్టీలు ఇప్పుడు డిమాండ్ తగ్గుముఖం పట్టాయని ఈ నివేదికలు వెల్లడిస్తున్నాయి. అమ్ముడు కాని ఇళ్ల సంఖ్య ఎంత పెరిగితే real estate రంగంపై అంత భారం పడుతుంది. ఆ పెట్టుబడి పెట్టిన వారు తీవ్రంగా నష్టపోతారు. ఈ సమస్యకు కారణం ఏమిటో real estate వర్గాలే విశ్లేషించుకుని పరిష్కరించుకోవాల్సి ఉందని చెప్పి అన్రాక్ ఒక నివేదిక ఇచ్చింది. సో ఇది ఇలా ఉంటే ఇక ఇప్పుడు లేటెస్ట్ మైక్రోసాఫ్ట్ చూడండి. అమెరికా టెక్నాలజీ దిగ్గజం మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో వ్యాపార కార్యకలాపాలను మరింత విస్తరిస్తుంది. ఇందుకోసం ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని ఫినిక్స్ సెంటరాస్ బిల్డింగ్లో రెండు లక్షల అరవై ఐదు వేల చదరపు అడుగుల కార్యాలయాన్ని లీజుకు తీసుకుంది. హైదరాబాద్లోని ఆఫీస్ స్పేస్ మార్కెట్లో ఇప్పటివరకు కుదిరిన అతిపెద్ద లీజు ఒప్పందాలు ఇదొకటి. సో ఇదంతా కూడా డ్రామా అనమాట, ఒక భ్రమ కల్పిస్తున్నారు అనమాట. Real estate data platform prop stock ప్రకారం వర్క్ స్పేస్ నిర్వహణదారు టేబుల్ స్పేస్ టెక్నాలజీస్ నుంచి ఫీనిక్స్ సెంట్రాస్లోని మూడు నాలుగు ఐదు అంతస్తులను మైక్రోసాఫ్ట్ ఇండియా ఐదేళ్ల కాలానికి లీజు తీసుకుంది. ఈ జూలై ఒకటి నుంచి ఒప్పందం అమల్లోకి వచ్చింది. చదరపు అడుగుకు అరవై ఏడు రూపాయల చొప్పున మొత్తం స్థలానికి మైక్రోసాఫ్ట్ నెలకు ఒక కోటి డెబ్బై ఏడు లక్షలు కనీస అద్దె, నిర్వహణ వ్యయాలు, ఇతర ఛార్జీలు కలిపి మొత్తంగా ఐదు కోట్ల నలభై లక్షలు చెల్లించనుంది. ఏటా అద్దె నాలుగు పాయింట్ ఎనిమిది శాతం పెరగనుంది. అంతేకాదు, సెక్యూరిటీ డిపాజిట్ కింద మైక్రోసాఫ్ట్ నలభై రెండు కోట్ల పదిహేను లక్షలు జమ అయినట్లు ప్రాప్ స్టాక్ తెలిపింది. వాస్తవానికి టేబుల్ స్పేస్ టెక్నాలజీ ఈ స్థలాన్ని బిల్డింగ్ యాజమాన్య సంస్థ ఫీనిక్స్ టెక్ జోన్ నుంచి లీజుకు తీసుకుంది. సో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి నగరంలో సంస్థ కార్యం. మైక్రోసాఫ్ట్ ఇండియాలో తన తొలి are and are సెంటర్ను హైదరాబాద్లో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఏర్పాటు చేసింది. అమెరికా వెలుపల కంపెనీ నిర్వహిస్తున్న అతిపెద్ద R and R cent R and D centre ఇదే. గచ్చిబౌలిలోని కంపెనీ క్యాంపస్ ప్రస్తుతం ఇంజనీరింగ్, కృత్రిమ మేధ, క్లౌడ్ సేవలపై దృష్టి సారిస్తుంది. ఫీనిక్స్ సెంటరాస్లోని క్యాంపస్ మరిన్ని are and D బృందాలు, టెక్నాలజీ విభాగాలకు నెలవు కానుంది. హైదరాబాద్తో పాటు బెంగళూరు, పూణే, నోయిడాల్లోనూ మైక్రోసాఫ్ట్ కార్యకలాపాలు సాగిస్తుంది. ఆఫీస్ స్పేస్కు హైదరాబాద్ అడ్డా. భారత్లో premium A grade office space అడ్డాల్లో హైదరాబాద్ ఒకటి. పలు అంతర్జాతీయ టెక్నాలజీ, ఆర్థిక సేవల కంపెనీలు కార్యాలయాలతో పాటు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లకు నెలవుగా మారింది నగరం. ప్రముఖ ప్రాపర్టీ కన్సల్టింగ్ సేవల కంపెనీ నైట్ ఫ్రాంక్ డేటా ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో హైదరాబాద్లో కోటి చదరపు అడుగుల కార్యాలయం స్థల లీజు ఒప్పందాలు కుదిరాయి. అందులో టెక్నాలజీ దిగ్గజ కంపెనీలదే అధిక వాటా అని చెప్పి నెట్ ఫ్రాంక్ చెప్పింది. సో ఇది ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఆల్రెడీ ఇంకో కంపెనీ తీసుకున్నటువంటి స్పేస్ని కొనుగోలు చేసింది. సరే, ఆ కంపెనీకి ఈ కంపెనీకి మధ్య లావాదేవీలు ఏమున్నాయనేది బయట రావాల్సి ఉంది. ఇది కూడా ఆఫీస్ స్పేసెస్కి డిమాండ్ తగ్గుతున్నటువంటి తరుణంలో ఈ డీల్ కుదిరింది అనేది real estate వర్గాల్లో ఒక గ్రూపు చర్చించుకుంటుంది. నైట్ ఫ్రాంక్ దాన్ని మేనేజ్ చేసి ఇలాంటి బూస్టప్ ఇస్తున్నారని చెప్పి. వాస్తవంగా ఆఫీస్ స్పేస్లు ఖాళీగా ఉన్నాయి హైదరాబాద్లో, ఇల్లు అమ్మకాలు జరగడం లేదు. ఇప్పుడు ఆల్రెడీ అన్రాక్ చెప్పింది ఆ విషయాన్ని, కానీ దానికి భిన్నంగా మైక్రోసాఫ్ట్ స్పేస్ కొనుగోలు చేయటం ఇదంతా కూడా ఒక హైప్ క్రియేట్ చేసేటువంటి విధంగా ఉంది అని చెప్పి real estate ఉండేటువంటి ఒక గ్రూప్ అయితే చెప్తూ ఉంది. సో మైక్రోసాఫ్ట్ నేరుగా ఆ స్పేస్ని యాజమాన్యం నుంచి కొనలేదు, ఇంకో కంపెనీ నుంచి ఇది ఫీని అక్కడ ఇంకో కంపెనీ నుంచి ఇది కొన్నది. ఆ రెండు కంపెనీలకు మధ్య ఉన్నటువంటి లావాదేవీలు ఏంటి అనేది బయటకు వస్తే తప్ప ఇది వాస్తవ డీలా కాదనేది బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఈ రిపోర్ట్స్ చూసిన తర్వాత hyderabad real estate ఇప్పటికిప్పుడు మెరుగయ్యే అవకాశం ఉందా, లేదంటే రాబోయే రోజుల్లో మరింత కుప్పకూలే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.